అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తెలుగు సంవత్సరంలో చివరి రోజు పాల్గొన మాసం అమావాస్య ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన వచ్చింది. అదే రోజున ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం కూడా సంభవించబోతోంది. అమావాస్య తిథిని పితృదేవతలకు అంకితం చేసిన తిథిగా భావిస్తారు. అటువంటి పరిస్థితులలో ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే మీరు పితృదోషం నుంచి ఉపశమనం పొందవచ్చు, పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా పొందవచ్చు. అవేంటో తెలుసుకుందాం. ఈ నెల కృష్ణపక్ష చివరి రోజున అమావాస్య తిథి. తెలుగు నెలలో చివరి మాసం ఫాల్గుణ మాసం కొనసాగుతుంది. ఏడాదిలో చివరి రోజు చివరి అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీ వచ్చింది. ఈ సంవత్సరం ఫాల్గుణ అమావాస్యం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజున సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కనుక నూతన కాలం చెల్లదు. అమావాస్య తిథిని పూర్వీకులకు అంకితం చేయబడినదిగా భావిస్తారు. ఈ తిథికి అధిపతులు కూడా పూర్వీకులే. ఈ కారణంగా సూర్యగ్రహణం కారణంగా ఫాల్గుణ అమావాస్య రోజున చేసే ఎటువంటి మతపరమైన ఆచారాలను ఆపాల్సిన పని లేదు. అమావాస్య రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం, తర్పణం ఇవ్వడం, పిండ ప్రదానం చేయడం ముఖ్యమైనవిగా భావిస్తారు. దీని వలన పూర్వీకులు సంతోషిస్తారని, వారు తమ ఆశీర్వాదాలను ఇస్తారని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రంలో ఫాల్గుణ అమావాస్య తిథి రోజున తీసుకోవలసిన కొన్ని ప్రత్యేకమైన చర్యలు కూడా ప్రస్తావించబడ్డాయి. ఈ పరిహారాలను పాటించడం ద్వారా పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే పూర్వీకుల ఆశీర్వాదాలను కూడా పొందుతారు.
ఆరు.
అమావాస్య రోజున ఉదయమే పవిత్ర నదిలో స్నానం చేసి మీ పూర్వీకులను తలుచుకుంటూ ప్రార్థనలు చేయాలి. అలాగే పూర్వీకుల పేరిట పేదలకు, ఆపన్నులకు ఆహారం అందించాలి. మీ సామర్థ్యం మేరకు దక్షిణ ఇచ్చి ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు.
ఆరు.
అమావాస్య నాడు రావి చెట్టుకు నీరు, పాలు సమర్పించి బియ్యం, పండ్లు, పువ్వులు, నల్ల నువ్వులు మొదలైనవి నైవేద్యంగా పెట్టాలి. దీని తర్వాత రావి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించి చేతులు జోడించి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అలాగే చేతులు జోడించి గోమాతకు ఆహారాన్ని అందించి పదకొండు రోజులు క్రమం తప్పకుండా ఇలా చేయాలి. ఇలా చేయడం వలన పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. పూర్వీకుల ఆశీర్వాదాలతో కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు నిలిచిపోతాయి. ఫాల్గుణ అమావాస్య రోజున ఒక శుభ్రమైన పాత్ర తీసుకొని అందులో నీరు, నల్ల నువ్వులు, దర్పాలు కలిపి పూర్వీకులకు ధ్యానించాలి.
తీయొద్దబ్బీ, కొడతా నేను.
దీని తరువాత పూర్వీకుల పేరిట దానం చేయాలి. ఇలా చేయడం వలన పూర్వీకుల ఆత్మలకు శాంతినిస్తుందని, పితృదోషం నుండి ఉపశమనం కూడా కలిగిస్తుంది. ఫాల్గుణ అమావాస్య రోజున కుటుంబ సభ్యులందరి నుంచి ఒక రూపాయి నాణం తీసుకొని ఆ డబ్బులని ఆలయానికి విరాళంగా ఇవ్వండి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేయడం, అలాగే ఇలా చేయడం వల్ల పూర్వీకులు కూడా సంతోషిస్తారని, వృత్తి వ్యాపారంలో పురోగతి ఉంటుందని నమ్ముతారు. ఫాల్గుణ అమావాస్య రోజున ఆవు పేడతో చేసిన పిడకల మీద కాల్చి దానిపై పాలతో చేసిన పాయసాన్ని తయారు చేసి పూర్వీకులకు ధ్యానించి నైవేద్యంగా సమర్పించాలి. పూజ చేసిన తర్వాత కాకికి, కుక్కకు ఆ ఆహారాన్ని అందించాలి. ఆవుకి పచ్చగడ్డిని తినిపించాలి. ఈ పరిహారాలు చేయడం వలన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.